నమస్తే, welcome to focus. పౌరసత్వ సవరణ చట్టం 2019 అమలును విపక్షాలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? అసలు ఈ చట్టానికి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్కు ఉన్నటువంటి లింక్ ఏంటి? ఇది ఎందుకు రోహింగ్యాలకు వర్తించదు? ఒక మతానికి వ్యతిరేకంగా ఈ చట్టం తెచ్చారంటున్న విపక్షాలు విమర్శల్లో నిజమెంతుంది? అసలు ఏ ఏ మతాలు దీని కిందకొస్తాయి? సార్వత్రిక ఎన్నికల ముందు ఈ చట్టాన్ని అమల్లోకి తేవడం వెనుక బీజేపీ గేమ్ ప్లాన్ ఏంటి? సార్వత్రిక ఎన్నికల ముందు ప్రధానమంత్రి modi విపక్షాలపై పొలిటికల్ సర్జికల్ స్ట్రైక్ సంధించారు. వివాదాస్పద పౌరసత్వ సవరణ చట్టం 2019ని తెర మీదకి తీసుకొచ్చారు. మరోవైపు ఈ చట్టం తేవడంపై విపక్షాలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. ఎందుకని?
సార్వత్రిక ఎన్నికల ముందు modi మాస్టర్ స్ట్రోక్. అమల్లోకి పౌరసత్వ సవరణ చట్టం 2019. పొరుగు దేశాల్లో అణచివేతకు గురవుతున్న మైనార్టీ వర్గాలకు పౌరసత్వం. 2014 డిసెంబర్ 31కి ముందు భారత్కు శరణార్థులుగా వచ్చిన ముస్లిమేతరులకు పౌరసత్వం. హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, క్రిస్టియన్లకు పౌరసత్వం. రోహింగ్యాలకు పౌరసత్వానికి నో ఛాన్స్. ముస్లింలను టార్గెట్ చేసేలా CAA 19 విపక్షాలు. అసోంలో విపక్షాల ఆందోళన పథం. ఆ భయం అక్కర్లేదంటున్న కేంద్రం. ప్రధానమంత్రి నరేంద్ర modi మరోసారి తనదైన మార్కు ప్రదర్శించారు. ట్రిపుల్ తలాక్ రద్దు, ఉమ్మడి పౌరస్మృతి అమలు, జమ్మూ కశ్మీర్ విభజన, ఆర్టికల్ 370 రద్దు వంటి అనేక నిర్ణయాలు అమలు చేసిన modi సర్కార్ తాజాగా పౌరసత్వ సవరణ చట్టం 2019 CAAను అమల్లోకి తెచ్చింది. తక్షణమే ఇది అమల్లోకి వస్తుందని కేంద్ర హోంశాఖ ప్రకటించింది. గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పౌరసత్వం కోసం ఆన్లైన్లోనే అప్లై చేసుకునేలా కేంద్రం ఏర్పాట్లు చేసింది. ఇందుకోసం ప్రత్యేకంగా వెబ్ పోర్టల్ రూపొందించినట్లు హోంశాఖ వెల్లడించింది. మరో 4 రోజుల్లో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదల కానున్న నేపథ్యంలో వివాదాస్పద CAA 19ను అమల్లోకి తెచ్చింది కేంద్రం. పార్లమెంట్లో 5 ఏళ్ల క్రితం ఈ బిల్ పాస్ అయింది. అప్పటి నుంచి అమలుకి ఎన్నో అడ్డంకులొచ్చాయి. వాస్తవానికి 2019 బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో CAAని చేర్చింది. పొరుగు దేశాల్లో అణచివేతకు గురైన మైనార్టీ వర్గాలకు పౌరసత్వం ఇచ్చేందుకు ఈ చట్టం వెసులుబాటు కల్పిస్తుందని కేంద్రం చెబుతోంది. ఈ చట్ట సవరణ ప్రకారం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లిమేతర శరణార్థులకు పౌరసత్వం కల్పిస్తుంది. 2014 డిసెంబర్ 31కి ముందు భారత్కి శరణార్థులుగా వచ్చిన ముస్లిమేతరులకు పౌరసత్వం లభించనుంది. హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, క్రిస్టియన్లకు పౌరసత్వం లభిస్తుందని కేంద్రం గెజెట్లో తెలిపింది. నాటి పాత చట్టంలో మార్పులు చేర్పులు చేసి 2019లో పౌరసత్వ సవరణ చట్టాన్ని కేంద్రం రూపొందించింది. రెండోసారి modi అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దీనిపై చర్చ జరుగుతూనే ఉంది. ఎప్పుడో అమలు చేయాలని ప్రయత్నించినప్పటికీ అది సాధ్యం కాలేదు. ఈశాన్య రాష్ట్రాల్లో అల్లర్లతో అప్పట్లో కేంద్రం వెనక్కి తగ్గింది. ఈసారి దేశవ్యాప్తంగా పర్యటించిన ప్రధాని modi తమకు సానుకూల పవనాలు బాగానే ఉన్నాయని గుర్తించిన తర్వాతే చట్టం అమలుకు ఓకే చేశారు. ఆ వెంటనే CAA అమల్లోకి తెస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే లోక్సభ ఎన్నికల వేళ CAA అమలుపై కేంద్రం నోటిఫికేషన్ విడుదల చేయడంపై విపక్షాలు తీవ్రంగా మండిపడ్డాయి. మత విభజన సృష్టించే ఈ చట్టాన్ని అమలు చేయబోమని కేరళ సీఎం విజయన్ తేల్చి చెప్పారు. ముస్లిం మైనార్టీలను ద్వితీయ శ్రేణి పౌరులుగా పరిగణించే ఈ పౌరసత్వ సవరణ చట్టాన్ని కేరళలో అమలు చేయబోమని ఇప్పటికే తమ ప్రభుత్వం పదే పదే చెప్పిందని గుర్తు చేశారు. ఆ మాటపై నిలబడి ఉంటామని స్పష్టం చేశారు. ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ యావత్ కేరళ ఏకతాటిపై నిలబడాలని కోరారు.
Just before the election announcement, 2, 3, 4 days before the election announcement, doing all this thing, only one agenda to diversify, to divert the entire attention of these current issues, which Rahul Gandhi and Congress is raising, unemployment, then unemployment, price rise, and the farmers issue, like say several issues which we are raising that issue. Then finally, it is clear-cut diversionary tactics to divert the attention from the Supreme Court verdict on electoral bond today.
కేంద్రం తీసుకున్న నిర్ణయం దేశానికి వ్యతిరేకమైనది, దీనిపై ప్రజలు లోక్సభ ఎన్నికల్లో స్పందిస్తారన్నారు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. వివాదాస్పదమైన ఎన్నికల బాండ్ల అంశం నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని Nationalist Congress Party Sharad Chandra Pawar party అధ్యక్షుడు శరద్ పవార్ ఆరోపించారు. CAA అమలు రాజ్యాంగ విరుద్ధమని కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ అన్నారు. జీవనోపాధి కోసం మన పౌరులే విదేశీ బాట పడుతుంటే ఇతరుల కోసం పౌరసత్వ చట్టం తీసుకురావడం వల్ల ఏం లాభమన్నారు సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్. బీజేపీ రాజకీయ నాటకాలు ఇప్పుడు ప్రజలకు అర్థమవుతున్నాయన్నారు. గత 10 ఏళ్లలో లక్షలాది మంది భారత పౌరసత్వాన్ని ఎందుకు వదులుకున్నారో ప్రభుత్వం సమాధానం చెప్పాలని ట్విట్టర్ ఎక్స్ వేదికగా డిమాండ్ చేశారు అఖిలేష్.
Parliament might have passed the citizenship amendment legislation, but there was opposition inside Parliament, there was opposition outside Parliament. Even today, there is no consensus, there is opposition. People think it is violative of the constitutional definition of citizenship. The BJP RSS combined links citizenship with religion.
దేశంలో CAA అమలును వ్యతిరేకిస్తామన్నారు బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. దేశంలో వివక్ష ఉంటే మౌనంగా ఉండబోనని తేల్చి చెప్పారు మమత. పశ్చిమ బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల్లో CAA, ఎన్ఆర్సీలు సున్నితమైన సమస్యలని, లోక్సభ ఎన్నికలకు ముందు దేశంలో అశాంతి వ్యాప్తి చెందకూడదని మమత అభిప్రాయపడ్డారు. కేంద్రంలోని బీజేపీకి నిజంగా ధైర్యం ఉంటే ఎన్నికలకు ముందుగానే CAA అమలు చేసి ఉండేవారన్నారు దీదీ. రాష్ట్రంలో ఎవ్వరి పౌరసత్వాన్ని కోల్పోనివ్వమన్నారు బెంగాల్ సీఎం. కేంద్రం నిర్ణయంపై అస్సాంలోని పలు ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. కేంద్రం తీసుకున్న ఈ చర్యలపై న్యాయ పోరాటం చేస్తామని ఆల్ అస్సాం స్టూడెంట్స్ యూనియన్ తేల్చి చెప్పింది. మరోవైపు CAA notification దురదృష్టకరమని కాంగ్రెస్ నేత, అస్సాం అసెంబ్లీలో ప్రతిపక్ష నేత దేబబ్రత సైకియా అన్నారు. అక్రమంగా ఉన్న విదేశీయులంతా అస్సాంను విడిచి వెళ్లాల్సిందేనని 2016 నుంచి ప్రధాని నరేంద్ర modi, బీజేపీ చెబుతూనే రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసేలా ఇప్పుడు CAA అమలు చేస్తున్నారంటూ మండిపడ్డారాయన. ఇందుకు అస్సాం ప్రజలకు ప్రధాని modi, బీజేపీ జవాబు చెప్పాలని డిమాండ్ చేశారు. సీఏఏపై తమ అభ్యంతరాలు అలాగే ఉన్నాయని, ముస్లింలే లక్ష్యంగా దీన్ని తీసుకొచ్చారని ఎంఐఎం అధినేత ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. CAA అనేది విభజనవాదం, ముస్లింలను ద్వితీయ శ్రేణి పౌరులుగా తగ్గించాలని కోరుకునే గాడ్సే ఆలోచనపై ఆధారపడింది. హింసకు గురైన ఎవరికైనా ఆశ్రయం ఇవ్వండి, కానీ మతం లేదా జాతీయతపై పౌరసత్వం ఆధారపడి ఉండకూడదన్నారు అసద్. 5 ఏళ్లుగా పెండింగ్లో ఉంచిన ఈ నిబంధనలు ఇప్పుడెందుకు అమలు చేస్తున్నారో వివరణివ్వాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు ఎంపీ. పొరుగు దేశాల్లో అఘాయిత్యాలకు గురవుతున్న వారిపై కేంద్రానికి ఇంత ఆందోళన ఉంటే మయన్మార్, పాకిస్తాన్లో వేధింపులకు గురవుతున్న రోహింగ్యా, అహ్మదియా ముస్లింలు కొత్త పౌరసత్వ చట్టం పరిధిలోకి ఎందుకు రాలేదని సిపిఎం నేత బృందా కారత్ ప్రశ్నించారు. పౌరసత్వ సవరణ చట్టం విభజన మరియు వివక్షగా అభివర్ణించిన ఆమె బాహ్య శక్తులకు బదులుగా కేంద్ర ప్రభుత్వమే రాజ్యాంగాన్ని బలహీనపరిచే మరియు దేశాన్ని విభజించే పనిలో నిమగ్నమై ఉండడం భారతదేశ విషాదమన్నారామె. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ అనే మూడు దేశాలు మాత్రమే మన పొరుగు దేశాలా? నేపాల్, మయన్మార్, శ్రీలంకలో అణచివేతకు గురవుతున్న వారి పరిస్థితి ఏంటని కారత్ ప్రశ్నించారు. అయితే ఇది మరోసారి భావోద్వేగాలను రెచ్చగొట్టే చర్యగా అభివర్ణిస్తున్నారు విశ్లేషకులు. అభివృద్ధి నమూనాను కాదని CAA అంశాన్ని తెరపైకి తెచ్చి ఓట్లను అడిగేందుకు modi సర్కార్ సిద్ధమైందంటున్నారు. గతంలో బాలాకోట్, సర్జికల్ స్ట్రైక్స్ తెరపైకి తెచ్చి ఓట్ల రాజకీయాన్ని బీజేపీ చేసిందని, ఇప్పుడు CAA అమలు కూడా అదే పంధాలోనిదంటున్నారు విశ్లేషకులు.
అవి అమలు చేయడంలో చాలా క్లియర్ పొలిటికల్ ఉద్దేశం ఏంటంటే, దేశంలో నిరుద్యోగం గురించి, ధరల పెరుగుదల గురించి, ఆర్థిక పరిస్థితి గురించి, లే ఆఫ్ల గురించి, పెట్రోల్ ధరల గురించి, దేని గురించి ప్రజలు ఆలోచించకూడదు. ప్రజలు మళ్ళీ CAA పేరిట కొట్టుకోవాలి, మతం పేరిట తన్నుకోవాలి, మతపరమైన భావోద్వేగాలు, ఉద్రిక్తతల ఆధారంగా ఓటు వేయాలి. ప్రజల జీవన సమస్యల వల్ల మీద ఆధారపడి కాదు, వికసిత భారత్ అనే అంశం పైన కాదు, కేంద్ర ప్రభుత్వ పనితీరు పైన ఆధారంగా కాదు, కేవలం భావోద్వేగాల పైన ఎన్నికలకు పోవాలి అనేటువంటి ఉద్దేశం.
CAA నిబంధనల్ని కేంద్రం నోటిఫై చేయడంతో ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈశాన్య ఢిల్లీలోని షాహీన్ బాగ్, జామియా, ఇతర సున్నిత ప్రాంతాల్లో భారీగా పోలీసుల్ని మోహరించారు. పోలీసులతో పాటు పారామిలిటరీ బలగాలను కొన్ని చోట్ల మోహరించారు.
అసలు ఈ CAA చట్టం ఉద్దేశమేంటి? ఇది ఏ ఒక్క వర్గాన్నో టార్గెట్ చేసి తేలేదని కేంద్రం చెబుతోంది. కాదు, ప్రత్యేకంగా ఒక మతాన్ని టార్గెట్ చేశారని అంటున్నాయి విపక్షాలు. విదేశాల్లో మైనార్టీలపై అంత అపేక్ష ఉంటే అందులో ముస్లిం మైనార్టీలకు ఎందుకు చేర్చలేదని ప్రశ్నిస్తున్నాయి విపక్షాలు.
కశ్మీర్కు స్వయం ప్రతిపత్తిని కలిగించే ఆర్టికల్ 370 రద్దు, ముస్లిం మహిళల కోసం ట్రిపుల్ తలాక్ తదితర బిల్లుల్ని ఆమోదించిన తర్వాత నరేంద్ర modi సర్కార్ పౌరసత్వ చట్టం 1955కు కొన్ని సవరణలను ప్రతిపాదిస్తూ బిల్లును రూపొందించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో ప్రవేశపెట్టగా అనేక చర్చల అనంతరం బిల్లు లోక్సభ, రాజ్యసభ సభ్యుల ఆమోదం పొందింది. ఈ క్రమంలో 2019 డిసెంబర్ 12న రాష్ట్రపతి సంతకంతో చట్టరూపం దాల్చింది. కాగా పౌరసత్వ చట్టం 1955 ప్రకారం అక్రమంగా వలస వచ్చిన వారు భారత పౌరసత్వాన్ని పొందలేరు. ఎలాంటి పత్రాలు లేకుండా దేశంలోకి ప్రవేశించిన వారు లేదా వీసా గడువు ముగిసినా దేశంలో ఉంటున్న వారిని అక్రమ వలసదారులుగా పరిగణిస్తారు. అయితే ఇందుకు సంబంధించిన నిబంధనలు సడలిస్తూ పాస్పోర్ట్ అండ్ ఫారినర్స్ చట్టాలకు 2015లో కేంద్రం కొన్ని మార్పులు చేసింది. వీటికి అనుగుణంగా పౌరసత్వ సవరణ చట్టాన్ని రూపొందించింది. పౌరసత్వ సవరణ బిల్లుపై చర్చ సందర్భంగా ముస్లింలను ఈ బిల్లు నుంచి మినహాయించడం పట్ల ప్రతిపక్ష సభ్యులు విమర్శలు చేశారు. మతతత్వ రాజకీయాలకు ఇదో ఉదాహరణ అని మండిపడ్డారు విపక్ష సభ్యులు.
ఇందుకు స్పందించిన అమిత్ షా ఇతర దేశాల నుంచి వచ్చి భారత పౌరసత్వం పొందాలనుకునే ముస్లింలు ప్రస్తుతం ఉన్న చట్టాల ప్రకారం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు 566 మంది ముస్లింలు అలా పౌరసత్వం పొందారన్నారు షా. పాక్, బంగ్లాదేశ్, ఆఫ్ఘన్లలో మత వివక్షను ఎదుర్కొన్న మైనార్టీలకు భారతీయ పౌరసత్వం కల్పించడమే ఈ బిల్లు లక్ష్యం కాబట్టి ఆ దేశాల్లో మెజార్టీలైన ముస్లింలను బిల్లులో చేర్చలేదని వివరణిచ్చారు. అదేవిధంగా శ్రీలంక నుంచి వచ్చిన తమిళులకు పౌరసత్వం కల్పించడం గతంలో జరిగిందని, అయితే ఈ బిల్లు ప్రత్యేక సమస్య పరిష్కారం కోసం రూపొందించిందన్నారు ఆయన. ఈ విషయంలో ముస్లింలు ఎలాంటి భయాందోళనలకు గురికావాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు అమిత్ షా. ఇక పౌరసత్వ సవరణ బిల్లు పార్లమెంట్ ఆమోదం పొందడంపై ప్రధాని modi హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఇది చరిత్రలో నిలిచిపోయే మైలురాయి లాంటి రోజన్నారు ప్రధాని modi. అయితే కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ మాత్రం భారత రాజ్యాంగ చరిత్రలో చీకటి రోజని వ్యాఖ్యానించారు. దీనిని విభజన శక్తుల, సంకుచిత మనస్తత్వం ఉన్నవారి విజయంగా అభివర్ణించారు సోనియా. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తదితరులు పౌరసత్వ సవరణ చట్టాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. 2019 డిసెంబర్లో ప్రతిపక్షాల తీవ్ర నిరసనల మధ్య CAA చట్టం 2019ని పార్లమెంట్ ఆమోదించింది. దీనికి రాష్ట్రపతి సమ్మతి కూడా లభించింది. కానీ పూర్తి నిబంధనలపై సందిగ్ధత నెలకొనడంతో ఈ చట్టం అమలు కార్యరూపం దాల్చలేదు. లోక్సభ ఎన్నికల ముందే దీన్ని అమల్లోకి తీసుకొస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల పలుమార్లు స్పష్టం చేశారు. ఈ పరిణామాల మధ్య నోటిఫికేషన్ జారీ అయింది.
I am asking, please tell me, do they understand or they read the complete details of CAA? Where does it, they have been trying to spread the fear that the implementation of CAA will affect the minority community, especially the Muslims in our country. What they do not realize, the implementation of CAA will help the Indians who have been living on the borders from Bangladesh or any other different bordering countries where they have been living like refugees. It will give them the status of citizenship.
ఈ పౌరసత్వ సవరణ బిల్లును 2016 జూలైలో మొదటిసారి పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. లోక్సభలో ఈ బిల్లు ఆమోదం పొందింది. అయితే ఈశాన్య భారతదేశంలో వలసలకు వ్యతిరేకంగా హింసాత్మక నిరసనలు చెలరేగిన తర్వాత ఎగువ సభలో ఇది ఆమోదం పొందలేదు. ముఖ్యంగా ఆగస్టు నెలలో ప్రకటించిన జాతీయ పౌరుల జాబితాలో దాదాపు 20 లక్షల మంది నివాసులకు చోటు లేదంటూ అస్సాం రాష్ట్రంలో నిరసనలు భారీ స్థాయిలో వెల్లువెత్తాయి. పౌరసత్వ సవరణ చట్టం 2019 డిసెంబర్ 11న పార్లమెంట్లో ఆమోదం పొందింది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లలో మతపరమైన హింస కారణంగా భారతదేశానికి వలస వచ్చిన హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, క్రైస్తవ మైనార్టీలకు భారత పౌరసత్వం ఇవ్వడం ఈ సవరణ లక్ష్యం. అయితే ఇందులో ముస్లింలను చేర్చలేదు. ఇది వివాదానికి కారణమైంది. ఇది పౌరులందరికీ సమాన హక్కులు కల్పించే రాజ్యాంగంలోని 14వ అధికరణాన్ని ఉల్లంఘించడమేనని ప్రతిపక్షాలు ఆరోపించాయి. మతపరమైన వేధింపులకు గురవుతున్న మైనార్టీలకు పౌరసత్వం కల్పించే ప్రయత్నమే ఇది అని ప్రభుత్వం చెప్పగా, తమను దేశం నుంచి వెళ్లగొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని ముస్లిం వర్గాలు ఆరోపించాయి. మరోవైపు ఈ చట్టం దేశ సెక్యులర్ భావనను ఉల్లంఘిస్తోందని కొందరు ఆరోపించారు. 2019లో CAAకు వ్యతిరేకంగా అనేక ఆందోళనలు జరిగాయి.
And the surprise is this bill was passed in the parliament in the year 2019.
And it's though it appears to be very generous of giving citizenship to those who are persecuted from other nations, but it's totally partial by way of leaving Muslims from that list.
అక్రమ వలసదారులు భారతదేశ పౌరులుగా మారకుండా నిషేధిస్తున్న 64 సంవత్సరాల కిందటి భారత పౌరసత్వ చట్టాన్ని ఈ పౌరసత్వ సవరణ బిల్లు సవరించింది. చెల్లుబాటయ్యే పాస్పోర్ట్, ప్రయాణ పత్రాలు లేకుండా భారతదేశంలోకి ప్రవేశించే విదేశీయులు, అనుమతించిన కాలపరిమితిని దాటి దేశంలో కొనసాగే విదేశీయులను అక్రమ వలసదారులు అని ఆ చట్టం నిర్వచిస్తోంది. ఆ చట్టం ప్రకారం అక్రమ వలసదారులను వారి దేశాలకు తిప్పి పంపించేయడం లేదా జైలులో నిర్బంధించడం చేయవచ్చు. ఒక వ్యక్తి భారత పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకోవడానికి 11 సంవత్సరాల పాటు భారతదేశంలో నివసించి ఉండడం కానీ, ప్రభుత్వం కోసం పనిచేసి ఉండడం కానీ తప్పనిసరి అర్హతలుగా చెబుతున్న నిబంధనలను కూడా ఈ బిల్లు సవరిస్తుంది. 6 మతపరమైన మైనార్టీ సమూహాలు హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, క్రైస్తవులకు మినహాయింపు ఉంటుంది. అయితే వారు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లలో ఏదో ఒక దేశానికి చెందిన వారిమని నిరూపించుకోగలగాలి. అలాంటి వారు పౌరసత్వం పొందడానికి అర్హులు కావాలంటే కేవలం 6 సంవత్సరాల పాటు భారతదేశంలో నివసించడం లేదా పనిచేసి ఉంటే చాలు. ప్రవాస భారత పౌరులు చిన్న పెద్ద నేరాలతో స్థానిక చట్టాలను ఉల్లంఘించినట్లయితే వారి ఓసీఐ హోదాను కోల్పోతారని కూడా ఈ సవరణ చెబుతోంది.
माननीय प्रधानमंत्री नरेंद्र modi जी के द्वारा भारत सरकार ने CAA notification करके एक्चुअल में इस सभी लोगों को न्याय सिटीजनशिप देने का काम जो भारत सरकार ने किया, इसलिए मैं भारत सरकार का और माननीय प्रधानमंत्री नरेंद्र modi जी का बहुत बहुत अभिनंदन करता हूँ।
డిసెంబర్ 31, 2014 నాటికి ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లేదా పాకిస్తాన్ నుంచి భారత్లోకి ప్రవేశించిన హిందూ, సిక్కు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, క్రిస్టియన్లకు కేంద్ర ప్రభుత్వం మినహాయింపునిస్తుంది. పాస్పోర్ట్ చట్టం 1920లో సి క్లాజ్లో సెక్షన్ 3లో ఉన్న సబ్ సెక్షన్ 2 ప్రకారం లేదా విదేశీయుల చట్టం 1946లోని కొన్ని ప్రొవిజన్లు తదితర నిబంధనల ప్రకారం వారిని అక్రమ వలసదారులుగా గుర్తించకపోవడమే ఈ చట్టం ముఖ్య ఉద్దేశం. పౌరసత్వ చట్టం 1955లోని సెక్షన్ 2లోని సబ్ సెక్షన్ 1B క్లాజులో ఈ అంశాన్ని చేర్చడం జరిగిందని భారత న్యాయశాఖ విడుదల చేసిన గెజిట్లో తెలిపింది. ప్రాథమిక చట్టంలోని సెక్షన్ 6Aకు సవరణ చేసి 6Bలో కొన్ని ప్రత్యేక నిబంధనలు చేర్చినట్లు వెల్లడించింది. అదేవిధంగా భారత రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్ ప్రకారం ఈశాన్య రాష్ట్రాలైన అస్సోం, మేఘాలయ, మిజోరం, త్రిపురలోని గిరిజన ప్రాంతాల్లో ఇందులోని నిబంధనలేవీ వర్తించవని స్పష్టం చేసింది. అంతేకాకుండా సెక్షన్ 7D, section 18కు సవరణలు చేసినట్లు తెలిపింది. కొత్త చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం నిబంధనలను అనుసరించి ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి భారత్కు వచ్చిన వారు కనీసం 5 ఏళ్లకు పైగా ఇక్కడే నివాసం ఉంటున్నట్లు లేదా ఉద్యోగం చేసుకుంటున్నట్లు పత్రాలు కలిగి ఉండాలని తెలిపింది. ఇంతకుముందు ఈ పరిమితి 11 ఏళ్లుగా ఉండేది. చట్టం అమల్లోకి వచ్చిన 6 నెలల్లోగా వాటిని ప్రచురించాలని పార్లమెంటరీ మార్గదర్శకాలు చెబుతున్నప్పటికీ పౌరసత్వ చట్టం యొక్క నియమాలు ఇంకా ప్రచురింపబడలేదు. చట్టం అమల్లోకి వచ్చినప్పటి నుంచి నిబంధనలను రూపొందించడానికి హోంమంత్రిత్వ శాఖ కనీసం 8 సార్లు పొడిగింపుల్ని కోరింది. మొదట్లో ఆలస్యానికి కారణం కరోనా వైరస్ మహమ్మారి అని తెలిపింది హోంశాఖ. తర్వాత నిబంధనలను రూపొందించడానికి మరింత సంప్రదింపులు అవసరమని వెల్లడించింది.
ఇంతకీ CAAపై ఈశాన్య రాష్ట్రాలు ఎందుకు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి? ముఖ్యంగా అసోం, బెంగాల్ రాష్ట్రాల్లో ఇందుకు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంటోంది. కేంద్రం వాదనలు ఆయా రాష్ట్రాల ప్రతినిధులు ఎందుకు నమ్మడం లేదు? ఓటు బ్యాంకు రాజకీయాలతోనే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని ఆయా రాష్ట్రాల ప్రతినిధుల విమర్శల వెనుక రీజన్ ఏంటి?
CAA ప్రకారం రోహింగ్యాలు భారత్లో ఉండే అవకాశం లేదు. చట్టంలో పేర్కొన్న 6 మైనార్టీల్లో వీరి ప్రస్తావన లేదు. అంతేకాదు, వీరు పాకిస్తాన్, బంగ్లాదేశ్ లేదా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్లు కాదు, మయన్మార్ నుంచి వచ్చిన వాళ్ళు కనుక వారు అక్కడికే వెళ్లిపోవాలి. అంతేకాదు, వాళ్ళు ఈశాన్య రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్ను దాటుకుని జమ్మూ కశ్మీర్ వరకు ఎలా రాగలిగారన్న అంశాలపైన కేంద్రం దర్యాప్తు చేస్తోంది. పౌరసత్వ సవరణ చట్టం CAA ప్రకారం రోహింగ్యాలకు భారత పౌరసత్వం వచ్చే వీలు లేదని గతంలోనే తేల్చి చెప్పారు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్. త్వరలోనే వారు దేశం విడిచి వెళ్లిపోవాల్సి ఉంటుందని స్పష్టం చేశారు మంత్రి. ప్రభుత్వ గణాంకాల ప్రకారం జమ్మూ, సాంబా జిల్లాల్లో దాదాపు 13,700 మంది విదేశీయులు ఉన్నారు. వీరిలో రోహింగ్యాలతో పాటు పలువురు బంగ్లాదేశీయులు కూడా ఉన్నారు. 2008 నుంచి 2016 మధ్య వీరి జనాభా 6,000కు పైగా పెరిగింది. ఇక హైదరాబాద్లో ఒక ప్రాంతంలో విద్యుత్ బిల్లులు వసూలు చేసేందుకు వెళ్లిన అధికారులపై రోహింగ్యాలు దాడులు చేశారు. ఆ తర్వాత అధికారులు వారు ఉంటున్న ఇళ్లలో సోదాలు చేయగా ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు. పైగా వారు పశ్చిమ బెంగాల్ మీదుగా మన దేశంలోకి అక్రమంగా ప్రవేశించారని అధికారులు గుర్తించారు. గత ఏడాది హైదరాబాద్లో ఓ వ్యక్తి ఓ ఉగ్రవాద సంస్థకు సహకరిస్తున్నాడని సమాచారం అందడంతో కేంద్ర నిఘా సంస్థలు ఆ ప్రాంతంలో దాడులు నిర్వహించాయి. అయితే ఆ వ్యక్తి పాకిస్తాన్ నుంచి అక్రమంగా మన దేశంలోకి వచ్చి ఇక్కడ ఉగ్రదాడులకు రూపకల్పన చేస్తున్నాడని తేలింది. ఇలాంటి సంఘటనలు మన దేశంలో కోకొల్లలు. అందుకే ఇలాంటి వాటిని నివారించేందుకు కేంద్ర ప్రభుత్వం పౌరసత్వ సవరణ చట్టాన్ని తీసుకొస్తోంది. అయితే పౌరసత్వ సవరణ చట్టం పరిధిలో ముస్లింలను చేర్చకుండా ముస్లిమేతరులను ప్రస్తావించడం వల్ల అప్పట్లో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. CAAను పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత 2019 డిసెంబర్ 4వ తేదీన అసోంలో ఆందోళనలు ప్రారంభమయ్యాయి. ఎందుకంటే పక్కనే ఉన్న బంగ్లాదేశ్ నుంచి పెద్ద ఎత్తున ముస్లింలు అసోం, బెంగాల్లోకి వలస వచ్చి ఉంటున్నారు. వారి సంఖ్య ఇప్పుడు ఏకంగా లక్షల్లోకి చేరింది. కొన్ని నియోజకవర్గాల్లో వారు ప్రధానమైన ఓటు బ్యాంకుగా చలామణి అవుతున్నారు. వీరిని ఓటు బ్యాంకుగా చేసుకున్న అక్కడి ప్రాంతీయ పార్టీలు శరణార్థులపై అవ్యాజమైన ప్రేమను ప్రదర్శిస్తున్నాయి. ఇందులో భాగంగానే అసోంలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ CAA ప్రకారం ఇప్పుడు అసోంలో ఉన్న బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు వేరే దేశానికి వెళ్లాల్సి వస్తుంది. ఇన్నాళ్లు ఇక్కడే తాము ఉంటున్నామని ఇప్పుడు ఇలా వెళ్లమంటే ఎలా అన్న ఆందోళన వారిలో కనిపిస్తోంది. ముఖ్యంగా పక్కనే ఉన్న మయన్మార్ వారిపై ఉక్కుపాదం మోపుతోంది. దీంతో వారికి భారత్లో తప్ప వేరే చోట ఆశ్రయం దక్కని పరిస్థితి ఉంది. మరోవైపు 1971 కటాఫ్ తేదీ అస్సాంకు పవిత్రమైనది. కానీ CAA దాన్ని తొలగిస్తుంది. 2014 కొత్త కటాఫ్ తేదీ అవుతుంది. ఇది అస్సాం ఆందోళనలో అమరవీరుల త్యాగాలను అగౌరవపరుస్తుంది అన్నారు కాంగ్రెస్ నేత ఖేరా. అస్సాం ఒప్పందం ప్రకారం బంగ్లాదేశ్ నుంచి అస్సాంలోకి ప్రవేశించే వ్యక్తులకు భారత పౌరసత్వం మంజూరు చేయడానికి మార్చి 25, 1971 నాటి కటాఫ్ తేదీని ప్రస్తావించారు. అయితే వేరే రాష్ట్రాల్లో CAAను వ్యతిరేకించడానికి, అస్సాంలో వ్యతిరేకించడానికి వ్యత్యాసం ఉంది. వేరే చోట్ల ఈ చట్టాన్ని ప్రధానంగా ముస్లింలు వ్యతిరేకించారు. ఆ పేరుతో తమపై ఈ దేశ పౌరులు కారన్న ముద్ర వేస్తారన్నది వారి ఆందోళనకు మూలం. కానీ అస్సాంలో ముస్లింలతో సహా అందరూ CAAను వ్యతిరేకించారు. ఇరుగు పొరుగు దేశాల్లో వేధింపులు ఎదుర్కొంటున్న మైనార్టీ మతస్థులకు ఆశ్రయం ఇచ్చేందుకు ఆ చట్టం అవకాశం ఇవ్వడమే అందుకు కారణం. ఈ చట్టం మాటున బంగ్లాదేశ్లో ఉండే హిందువులు తమ రాష్ట్రానికి వెల్లువలా వస్తారని స్థానికుల భయం. అస్సామేతరులెవ్వరూ ఉండడానికి వీల్లేదని వారి వాదన. ఈ విషయంలో గత 4 దశాబ్దాలుగా ఉద్యమాలు సాగుతూనే ఉన్నాయి. ఆ ఉద్యమాలే అసోం గణపరిషత్ ఆవిర్భావానికి దారితీశాయి. బీపీఎఫ్ బీజేపీ కూటమికి దూరం కావడానికి కూడా ఆ పార్టీకి CAAపై ఉన్న వ్యతిరేకతే కారణం. కూటమిలోని మరో ప్రధాన భాగస్వామి అసోం గణపరిషత్లోనూ CAAపై విభేదాలున్నాయి. CAAకు పార్టీ అధికారికంగా మద్దతిస్తున్న పార్టీ సీనియర్ నేత మాజీ ముఖ్యమంత్రి ప్రఫుల్ల కుమార్ మహంతా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన వారి సంఖ్య బెంగాల్లోనూ లక్షల్లోనే ఉంది. వారు ఇప్పటికే పలు వ్యాపారాలు, ఉద్యోగాల్లోనూ ఉన్నారు. వీరిలో చాలామంది అధికార పార్టీ టీఎంసీకి గట్టి మద్దతుదారుగా ఉన్నారన్న వాదనలు ఉన్నాయి. ఇప్పుడు వారిని వెనక్కు పంపించడం రాజకీయంగా ఇబ్బందికర పరిణామం. అందుకే ఎన్నికల ముందు CAA అమలు చేస్తామనడంపై మమత తీవ్రంగా స్పందిస్తున్నారు. తమ రాష్ట్రంలో దీన్ని అమలు కానీయమంటున్నారు మమతా బెనర్జీ. పౌరసత్వ సవరణ బిల్లు చట్టరూపం దాల్చిన నాటి నుంచి దేశవ్యాప్తంగా నిరసనలు తీవ్రతరమవుతున్నాయి. భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రతిబింబించే లౌకిక భావనకు, రెండో అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా ఉన్న భారతదేశ రాజ్యాంగ స్ఫూర్తికి ఈ చట్టం విరుద్ధమని మేధావులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు విమర్శిస్తున్నారు. భారత పౌరులకు రాజ్యాంగం ప్రసాదించిన సమానత్వ హక్కును హరించి వేస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో దేశ రాజధాని ఢిల్లీ సహా ఈశాన్య రాష్ట్రాలు, పశ్చిమ బెంగాల్ ఆందోళనలతో అట్టుడికాయి. పెద్ద సంఖ్యలో విద్యార్థులు, సామాన్యులు రోడ్ల మీదకొచ్చి నిరసనలు వ్యక్తం చేశారు. ఈ ఆందోళనల్లో 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. గడిచిన 2 సంవత్సరాలలో పౌరసత్వ చట్టం 1955 ప్రకారం ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాక్ నుంచి వచ్చే హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, క్రైస్తవులకు భారత పౌరసత్వం మంజూరు చేసేందుకు కేంద్రం పలు చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏకంగా 9 రాష్ట్రాలకు చెందిన 30 మంది జిల్లా మెజిస్ట్రేట్లు, హోంశాఖ కార్యదర్శులకు కేంద్రం పలు ఆదేశాలు జారీ చేసింది. ఏప్రిల్ 1, 2021 నుంచి డిసెంబర్ 31, 2021 వరకు ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాక్ నుంచి మొత్తం 1414 మంది ముస్లిమేతర మైనార్టీలకు భారతీయ పౌరసత్వం దక్కింది.